పాదాభివందనములు అని ఎందుకన్నానంటే మీలో కూడా మూర్తిభవించిన మానవత్వం ఉంది. అలా పలికాను. ఒక ఎలక్ట్రానిక్ షిప్ను మనిషి మెదడులో ఇంప్లాంట్ చేశాడు. అంతకు ముందు అతడు మెడ క్రింది భాగం మొత్తం కూడా పెరాలసిస్ లాగా పనిచేయడం లేదు. చిప్ను మెదడులో అమర్చిన మూడు నెలల తర్వాత అతనిని గమనించితే మానవుడు లాగానే అతను తన పనులను గతంలో ఏ విధంగానైతే చేసుకుంటాడో అదే విధంగా తన పనులను చేస్తూ జీవిస్తూ ఉన్నాడు. వీడియో గేమ్స్ కూడా ఆడుతున్నాడని మీడియా ద్వారా తెలిపారు. ప్రోగ్రామింగ్ చేసిన ఎలక్ట్రానిక్ కంప్యూటర్ చిప్ ద్వారా చచ్చుపడిన నరాలను అవయవాలను బాగు చేయవచ్చు. అంతేకాదు మానసిక వికలాంగులను తెలివిమంతులుగా కూడా తయారు చేయవచ్చును. మనలాగా జీవించే విధంగా మార్పు కలిగించవచ్చును. ఇంకో అడ్వాన్స్డ్ కూడా ఉంది. మనిషి తన తెలివితేటలను శారీరక బలాన్ని పది శాతం నుండి ఇరవై శాతం వరకు మాత్రమే ఉపయోగించుకున్నాడు. ఈ మైక్రోసిప్ వలన ఒక వంద శాతం శారీరక బలాన్ని తెలివితేటలను ఉపయోగించగలడు. భావోద్వేగాలను మధ్యలో ఏర్పడుతున్న అడ్డంకులను అధిగమించగలడు. ఈ విషయంలో స్త్రీ పురుష తారతమ్యం ఏమీ ఉండదు. నా అభిప్రాయం ప్రకారం తల్లి గర్భము నుండి కావలసిన వాతావరణం ఏర్పాటు జరిగి ఉండాలి. బయటకు వచ్చిన పాప లేక బాబుకు ఇతర పిల్లల మాదిరిగానే ఆటపాటలతో చదువు విజ్ఞాన విషయాలను బోధించాలి. తన శక్తిని గుర్తించే విధంగా పాతిక సంవత్సరాల వయస్సులో వారి మెదడులో మైక్రో అమర్చాలి. అప్పుడు వారు మిక్స్టుమన్ యార్డ్ అనగా మానవునితో పాటు యంత్రము కూడా మనతో పోటీ పడుతుంది. మన తెలివితేటలకు మించి వారు ప్రపంచాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడానికి తోడ్పడతారు. వాళ్ళు మనిషి అదుపులో ఉండొచ్చు లేదా ఉండలేకపోవచ్చు, లేక తమ తెలివితేటలతో మనుషులను అదుపులో నుండి తప్పుకోవచ్చు. అలా జరిగితే ఒక నూతన థీరీ అనగా సబ్జెక్టు ముందుకు వస్తుంది. ఒక ఆంగ్లం మూవీలోని పాత్రలు కంప్యూటర్ చెప్పు ద్వారా ప్రాణం పోసుకుని గేమ్స్ ఆడుకుంటుంది. వాటికి మానవులు గాడ్స్ లాగా కనబడతాము. వైరస్ ద్వారా వారిని నియంత్రణలోకి తీసుకురావడం లేదా పనికి రాకుండా చేయడము జరుగుతుంది. అలాగే కంప్యూటర్ సృష్టికర్తలు గేమ్స్ క్రియేటర్స్ ప్రోగ్రామింగ్ తయారు చేసిన వారి అదుపు ఆజ్ఞలలో యంత్రాలు రోబోలు ఉంటున్నాయి. వాళ్ళు తమను సృష్టించిన వాళ్లను దేవతలారా భావించుతూ ఉండొచ్చు. అలాగే మనల్ని పుట్టించిన వారిని మనం దేవతల్లాగా పూజించుచున్నాము. ముందు తరాల వారికి ఏలోన్ మస్క్ దేవుని లాగా తోచవచ్చులాగే వివిధ రంగాలలో నిపుణులను తయారు చేస్తున్న రోబోలు లేదా మిక్స్డ్ ఉమా నాయుడు రోబోలు, తమ ఆకారాలను మార్చుకుంటున్న ఉమా నాయుడు రోబోలు, గాలిలోకి ఎగురుతూ ప్రయాణం చేస్తున్న ఉమా నాయుడు రోబోలు, కాంతి వేగంతో ప్రయాణం చేస్తున్న ఉమా నాయుడు రోబోలు, మనసు వేగంతో ప్రయాణం చేస్తున్న ఉమా నాయుడు రోబోలను ముందు ముందు చూడగలము. బలహీనులను బానిసల్లాగా మార్చుతున్న బలమైన ఉమా నాయుడు రోబోలు, ఇంకా చిత్ర విచిత్రంగా ప్రపంచాలను అదుపులోకి తీసుకుంటున్న ఉమా నాయుడు రోబోలను ముందు తరాల వారు చూడవచ్చు, చూస్తాను కూడా.
వీరు వాతావరణము కాలాలను అదుపు చేయగలరు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపిన విధానం ప్రకారం నడిపేవాడు నడిపించేవాడు, కర్త కర్మ క్రియ మొత్తం నేనే, నీవు నిమిత్తమాత్రుడవే, నేనే సృష్టికర్ సృష్టికర్తను నాశనం చేసేవారిని కూడా నేనే అని ఎలాగైతే భగవద్గీతలో అన్నాడు. మరియు మన ద్వారా రోబోల అభివృద్ధిని మన వెనుక ఉండి అనగా మన ఆలోచనల నుండి సృష్టిస్తూ ఉండవచ్చు. ఇచ్చుట మీకో విషయం తెల్పాలి. ముఖ్యంగా ప్రపంచం మొత్తం కూడా మునిగిపోతుంది త్వరలోనే, అనగా పదులు లేదా వందల సంవత్సరాలలో ప్రపంచం మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ప్రపంచంలో మూడో వంతు ప్రజలు చనిపోతారనని మేధావి వర్గాలు, కొంతమంది శాస్త్రజ్ఞులు తెలుపుతున్నారు. అలాగే భారతదేశంలో కూడా ఈ కలియుగం అంతమైపోతుందని, త్వరలోనే సత్యయుగం ప్రారంభమవుతుందని ఇక్కడి కొందరి మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఈ కారణంగా చూస్తే రోబోలు ఉమన్ నాయుడు రోబోలు స్త్రీలు పురుషుల్లాగా ఏర్పాటు చేస్తున్నారు. వివిధ రకాలుగా ఆకారాలను మార్చుకున్నారు. వాటిలో ఆజానుబావులుగాను, ఇరవై ముప్పై అడుగుల ఎత్తుగాను, రాక్షస బల్లులుగాను, వివిధ రకాల జంతువులుగాను, వివిధ రకాల పురుగులుగాను, వివిధ రకాలుగా కీటకాలుగా కీటకాలుగాను అనేక రకాల రూపాలతో ఉమన్ నాయుడు రోబోలు తయారవుతున్నాయి. ముందు తరాలలో ఇవి అనేక రంగాలలో ప్రవేశపెడతారు. అలాంటప్పుడు అవి తన మేధోశక్తితో అనేక రంగాలలో ఇప్పుడు మనం అభివృద్ధి చెందినట్టుగా అవి మొదటి నుండి అభివృద్ధి చెందుతాయి. అంటే మనం ఇప్పుడు ఎవరినైతే దేవతలుగా పూజిస్తున్నామో వారి స్థానంలో ఉమన్ నాయుడు రోబోలు మనల్ని, అనగా శాస్త్రజ్ఞులు సృష్టించిన రోబోలు, ఉమన్ నాయుడు రోబోలు మనల్ని దేవతల లాగా పూజిస్తారు. అందులో ప్రధానమైన వ్యక్తి ఎలాంటి మస్క్ మొదటివారు అవుతారు. ఆ తర్వాత వివిధ రంగాలలో సృష్టించబడిన ఉమన్ నాయుడు రోబోలు వారిని సృష్టించిన వారిని పూజిస్తారు. ఇది ఎంతవరకు నిజమో మీరు తెలపండి. ఇట్లు మీ సైకో ఫిలాసఫర్. తిరిగి ఇంకో ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను. Bye bye.